ఉమ్మడి మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో ఊహించని షాకు తగులుతోంది. ఆ పార్టీకి చెందిన ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి అధికార Congress పార్టీలో చేరనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఈ విషయాన్ని ఆయన సన్నిహితులు కూడా ధృవీకరించారు. రెండవసారి ఉమ్మడి జిల్లా డీసీసీబీ చైర్మన్ గా ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. గతంలో Congress నుంచి ఆయన బీఆర్ఎస్ లోకి వచ్చారు. ఇప్పుడు తిరిగి అదే పార్టీలోకి వెళ్తున్నారని సన్నిహితులు చెబుతున్నారు. గజ్వేల్ నియోజకవర్గంలోని కొండపాకకు చెందిన ఆయన సతీమణి మాధురి జడ్పీటీసీగా పనిచేశారు. కొండపాక తాజా మాజీ సర్పంచ్ కూడా. గత కొద్ది రోజుల నుంచి ఆయన బీఆర్ఎస్ ను వీడనున్నట్లు ప్రచారం జరుగుతున్నది. ఇప్పుడు ఆయన Congress లో చేరడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అసెంబ్లీ నియోజకవర్గంలోని కొండపాకకు చెందిన చిట్టి దేవేందర్ రెడ్డిది రాజకీయ కుటుంబం. ఆయన సతీమణి కొండపాక జెడ్పీటీసీగా, కొండపాక సర్పంచ్గా పనిచేశారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మాజీ మంత్రి హరీష్ రావులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ గా చిట్టి దేవేందర్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఎవరూ ఊహించని విధంగా రెండవసారి చాలా మంది నాయకులు పోటీ పడినప్పటికీ అప్పటి బీఆర్ఎస్ అధిష్టానం ఆయనకే అవకాశం ఇచ్చారు. KCR కుటుంబంతో బాగానే ఉంటున్నా ఆయనకు ఏం జరిగిందో ఏమో కానీ ఆ పార్టీని వీడనున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు. గతంలో Congress పార్టీలో నుంచి బీఆర్ఎస్ లో చేరిన ఆయన తిరిగి మళ్లీ అదే పార్టీలో వెళ్లడం దాదాపు ఖాయమైందని స్పష్టమవుతున్నది. తాను బీఆర్ఎస్ పార్టీ వీడనున్నట్లు స్వయంగా చిట్టి దేవేందర్ రెడ్డి ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ముఖ్య నాయకులతో కలిసినట్లు తెలుస్తోంది. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డితో దేవేందర్ రెడ్డికి మంచి సంబంధాలున్నాయి. నర్సారెడ్డి కోరడంతోనే ఆయన Congress లో చేరుతున్నట్లు కూడా ప్రచారం జరుగుతున్నది. మాజీ సీఎం KCR నియోజకవర్గ గజ్వేల్ నుంచి ఇప్పటికే మాజీ corporation chairman election Reddy, Gajwel municipal chairman గా Gadipalli Bhaskar, Mulugu market committee vice chairman సలీంతో పాటు పలువురు Congress లో చేరిన విషయం తెలిసిందే. ఇప్పుడు చిట్టి దేవేందర్ రెడ్డి కూడా పార్టీని వీడటం బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర నష్టంగానే చెప్పుకోవచ్చు. జిల్లా స్థాయి పదవుల్లో ఉన్నవారు కూడా పార్టీని వీడుతుండటంతో పార్టీలో తీవ్ర చర్చ జరుగుతున్నది. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇలాంటి పరిణామాలు గులాబీ పార్టీకి మింగుడు పడటం లేదు.